అందరికీ నమస్కారములా. మీరు చూస్తున్నారు PPR మీడియా. మరి ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్లోని నాయుడుపేట మండలంలోని మన చంద్రబాబు నాయుడు కాలనీలో వెలిసినటువంటి, స్వయంభుగా వెలిసినటువంటి నాగార్పు అమ్మవారు వారి యొక్క సన్నిధికి వచ్చాము. వారి గురించి ఎన్నో విన్నాము, ఎన్నో గ్రామాలలో వారితోని మంచి జరుగుతుంది, మంచి మంచి కార్యక్రమాలు చేపిస్తున్నారని విన్నాము. వారి యొక్క వాక్కు కూడా ఏదైతే చెప్తారో ఆ వాక్కుతోని ఎంతోమందికి న్యాయం జరిగిందని చాలామంది చెప్తుంటే మనం మొన్న రీసెంట్గా కొనతనేరి గ్రామానికి కూడా పిలవడం జరిగింది. ఆ యొక్క కొనతనేరి గ్రామమందు వెలిసినటువంటి ఆ యొక్క సీతాలమ్మ తల్లి, ఆ యొక్క చెంగాలమ్మ తల్లి, ఆ యొక్క ఘంటాలమ్మ తల్లి అమ్మవార్లను స్వయముగా ఎవరు చెప్పకముందే అమ్మవారిని స్వయముగా పిలుచుకొని వాన ఆగిపోతుంది నాన్న, మీరు మేము వస్తున్నాము గ్రామానికి అని చెప్పడంతో వాన ఆగిపోవడం స్వయంభుగా మనం చూసాం. కాబట్టి మీ అందరికీ తెలుసు, PPR మీడియా ఏదైనా చూసిందే నమ్ముతుంది, చెప్పుడు మాటలు నమ్మదు. కాబట్టి మనం చెప్పుకుంటూ పోతే చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ అనే మన కాన్సెప్ట్. కాబట్టి కాబట్టి మనం చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది. మన కాన్సెప్ట్ అదే, చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. కాబట్టి అమ్మవారు శుక్రవారం పొద్దు, మంగళవారం పొద్దు, ఆదివారం పొద్దు ఎంతోమంది భక్తులకు న్యాయం చేస్తూ ఉంటారు. మరి ఈరోజు నేను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. నాకు జరిగింది జరిగినట్టు చెప్పింది. మరి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుందాము. మీరు అందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారు నాగార్ప అమ్మవారు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ రోజున పూజకు వచ్చినటువంటి భక్తులు బయట వెయిట్ చేస్తున్నారు. అమ్మగారు నమస్కారం.
నమస్తే.
ముందుగా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలమ్మా. స్వయంభుగా అమ్మవారిని చూసిన విధంగా మాకు సంతోషం అనిపిస్తుందమ్మా. మరి మీరు నాగార్పు అమ్మవారు అని ఏ విధంగా పేరు వచ్చిందమ్మా? ఎప్పటి నుంచి ఈ పేరు అనేది మొదలైందమ్మా?
చెప్పండి.
చెప్పండి.
నాగారిపమ్మ ఊరి గ్రామ దేవతగా ఉంది. పెరికిలిపాటి కండ్రిగ తిరుపతి తిరుపతి జిల్లా నాయుడుపేట మండలము. ఆ ఊర్లో వెలిసి ఉన్నది. అమ్మవారి యొక్క ఒక పొద్దులు ఉపవాసాలు ఉండేది వాడిని. ఆ అమ్మవారు కావాలని నేను ఎన్నో విధాలుగా పిలుచుకుంటా చేసుకుంటా ఉంటే ఆ తల్లి వచ్చి ఒకరోజు ఆమె అయితే ఈ జడలనేటివి వేసి అమ్మవారి రూపంలో తెలియపరచుకుంటా ఉంటానని మాట తీసుకొని పది మందికి ఆధారపడతాను, పది మంది మంచి చేపిస్తాను అని మాట తీసుకొని నిలబడడం జరిగింది. అందరికీ వచ్చిన వారందరికీ ఏ విధంగా వాళ్ళు
అంటే నాగార్పమ్మ స్వయంగా మీలోకి వచ్చి అన్నీ చెప్పింది అన్నమాట.
స్వయంగా నాగార్పమ్మ స్వయంగా వచ్చి నీ పాదాల కాడికి వచ్చిన వాళ్ళు నా పాదాలు అనుకొని వాళ్ళందరికీ మంచి చేస్తాను నాయన అని తెలియపరిస్తే నేను నాకు నా దగ్గరికి నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళందరికీ మంచే జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉన్నారు.
అమ్మ.
బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు తీసిస్తున్నాను.
అయితే ఇప్పుడు ఈ నాగార్ప అమ్మవారు అనే దేవాలయం ఉందమ్మా లేకుంటే
దేవాలయము కట్టుకోవాలని ఒక కోరిక.
మ్హూ.
అప్పుడెప్పుడో పెద్దోళ్ళ కాలంలో పెట్టిన ఒక శిల రాయే,
ఇదేనమ్మా?
ఆ రాయి లాంటిది ఈ ఈ ఊర్లో గ్రామ దేవత ఉంది కదా, అక్కడ వెలిసిన ఆ రాయ అదే పెద్దోళ్ళ కాలం నుంచి చెప్పుకుంటా పట్టుకుంటా వస్తుంది.
మ్. గ్రామంలో ఉంది.
నా తరపున ఏదో అమ్మవారు వస్తుంది కాబట్టి నన్నే గుడి కట్టమని తెలియపరుస్తుంది.
మ్హూ. అంటే ఇప్పుడు వర- ఆ వాక్కుని ప్రజలకు ఏమైనా తెలియజేసినారా?
అందులో అందరికీ తెలియపరుచున్నాను.
ఓకే. వారు
ఏదో మీరు చేసేటప్పటికి మేమందరం సహాయపడతాము, ఇబ్బంది లేదు, కానీ మేము అనుకున్నట్టు మాకు జరుగుతున్నాయి.
మ్హూ.
మీ పాదాల కాడికి వచ్చినప్పటి నుంచి మేము బాగున్నాము అన్నీ చెప్పుకుంటా వస్తున్నారు.
మ్హూ. మ్.
అదేవిధంగా ఎప్పటికీ ఆ చల్లగా ఆ తల్లి పాదాల కింద బాగుండాలని సంతోషంగా కోరుకుంటున్నాము.
అమ్మ, మరి మీకు అమ్మవారు వచ్చినప్పుడు ఏది తెలీదు వాస్తవానికి, తెలియపరుస్తూ ఉంటారు.
తెలియదు, తెలియపరుస్తారు.
అమ్మవారు ఏది తెలియపరిస్తే అది మంచి చెడు అనేది చెప్తుంటారు.
అవును,
అసలు ఈ నాగార్ప అమ్మవారితో పాటు ఎంతమంది అమ్మవారు ఉన్నారు? అక్క చెల్లెలు ఎంతమంది? ఈ విధమైన
నూటొక్క అక్క అప్పచెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ముళ్ళు వస్తారు, గోవిందులు వస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఓం నమ శివాయ
అన్నదమ్ముళ్ళు అంటే ఎవరమ్మా? అన్నదమ్ముళ్ళు ఎవరెవరు వస్తుంటారు?
అన్నదమ్ముడు ఏడుకొండల వెంకటరమణయ్య కానించి వాళ్ళు ఏ విధంగా అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు వస్తారు.
ఉమ్.
ఓం నమ శివాయ అవతారాలు వస్తారు. వాళ్ళు వచ్చి తెలియపరిచి వాళ్ళ వాళ్ళ అనుకున్న కులదేవుళ్ళు ఉంటారు కదా ఇంటికి, ఆ ఇంటికల్లా వాళ్ళు వచ్చి అడగంగానే
నాగార్పమ్మ అంటే ఎంతమంది అక్క చెల్లెళ్ళు ఉంటారు వారికి?
నాగార్పమ్మ పేర్లు మార్చుకున్నారు. ఉండేది ఒక ఆమె, ఆమె కూడా శివయ్య ఒక మానసాదేవి ఆ తల్లి.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
ఆ తల్లి రూపంలో వీళ్ళు నాగమ్మ, నాగార్పమ్మ, నాగదేవత ఇలాగ పిలుచుకుంటా చేసుకుంటా ఉంటారు అక్క చెల్లెళ్ళు ఏడు మంది.
ఏడుగురు అక్క చెల్లెలు. అమ్మ, ఇప్పుడు తెలంగాణలో అంటే ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి, పోచమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి అనే విధంగా ఇక్కడ కూడా నాగార్పమ్మ అనే ఏడుగురు అక్క చెల్లెలు అని ఉంది కదా. మరి ఇక్కడ అమ్మవార్లకు ఏ విధమైనటువంటి నైవేద్యం ఏ రోజు కొలుచుకుంటారు బాగా?
శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఎక్కువ శుక్రవారం రోజే పూజలు చేస్తాము.
ఉమ్. ఉమ్.
అమ్మవారు పిలిస్తే పలుకుతుండేది శుక్రవారం పలుకుతారు. ఏదో తెలియపరచాల్సింది ఏ వారమైనా కాకుండా ఆదివారం, మంగళవారం రోజు తెలియపరుస్తుంటుంది.
ఉమ్.
శుక్రవారం రోజు ఆమెకి కావాల్సినటువన్నీ నడుపుకుంటాం, జరుపుకుంటాం కూడా.
అమ్మ, అనేక మంది భక్తులతోని మేము విన్నాము, నాగార్పమ్మ అమ్మవారు చెప్తే స్వయముగా మాకు జరుగుతుందని. మేము రీసెంట్గా మిట్టకండ్రిగలో కూడా మీ యొక్క ప్రతాపం చూసాము. అంటే అమ్మవారికి ఇలా నిలిపితే మన అమ్మ, మరి మిట్టకండ్రిగల మేము పోలేరమ్మను స్వయముగా మీరు వెలిపించినట్టుగా, అమ్మవారిని నిలిపితే ఆరోగ్య సమస్యలు పోతాయి అన్నట్టుగా చెప్తే వాళ్ళు గ్రామస్తులందరూ మీ మాటకు కట్టుబడి నిలిపినారు. అక్కడ వాళ్ళు కూడా అడగడం జరిగింది, అమ్మవారు ఏది చెప్తే అది వాస్తవం అవుతుందని. మరి ఇలా మీ దగ్గరికి వచ్చిన భక్తులకు సాధారణంగా న్యాయం జరుగుతుందంటారు. ఆ భక్తులు పట్ల కానీ మీకు ఏ విధంగా అయినా సహకారం కానీ అందించడం కానీ ఇట్లా పూజలు పెట్టుకోవడం కానీ జరుగుతుంటుందమ్మా?
అందరూ వస్తారు, గ్రామస్తులు వస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన కోరికలు, వాళ్ళు అనుకున్న కోరికలు అన్నీ తీర్చుకొని పోతూ ఉంటే వాళ్ళ చేతిలో ఉన్న బహుమతి ఏదో మహాతల్లికి ఈ విధంగా ఇచ్చిపోవాలని అందరూ వచ్చిపోతుంటారు.
మరి ఈ యొక్క నాయుడుపేట వరకైనా లేకుంటే సుదూ సుదూర ప్రాంతాలు కూడా మీరు తిరుగుతూ ఉంటారమ్మా?
అంతా తిరుగుతాను, ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతాను.
ఓకే.
అస్సాం దాకా కూడా వెళ్ళొచ్చున్నాను, ఒరిస్సా అంతా తిరిగి వచ్చున్నాను.
ఆహా. ఓకే. అంతటా మన భక్తులు ఉన్నారు, వెలిసి ఉన్నారు.
భక్తులు ఉన్నారు. నా దగ్గరకు వచ్చేవాళ్ళు పాండిచేరి, కేరళ,
మేలు
చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కాకుండా అవతల రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు.
అవతల రాష్ట్రాల నుంచి కూడా వచ్చి తెలియపరచుకొని మేము బాగున్నాము, మేము ఇది ఇస్తాం అది ఇస్తామని కూడా తెలియపరిచిపోయి ఉన్నారు.
నాగార్పమ్మ ఉత్సవాలు సంవత్సరంలో ఎప్పుడు జరుగుతుంటాయమ్మా? ఎన్ని రోజులు జరుగుతాయి?
మహా నాగార్పమ్మ నాగార్పమ్మ మార్చిలో జరుగుతాయి, సమ్మర్ హాలిడేస్లో జరుగుతాయి.
జరుగుతాయి ఉత్సవాలు జరుగుతుంటాయి.
అప్పుడు చేసుకుంటారు.
అప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి గ్రాండ్గా చేస్తుంటారు.
తీసుకెళ్ళి చేసుకొని వాళ్ళ ఊరు గ్రామ దేవతలకి అందరికీ ఈ మహాతల్లి గురించి తెలియపరిస్తే వాళ్ళకి మంచి చెడ్లు ఏదో ఒళ్ళు సరలు లేకుండా ఏదో పొలాల్లో పంటలు రాకపోయినా అలాంటప్పుడు ఊరు గ్రామ దేవతలు పిలుచుకొని మాట్లాడుకొని వాళ్ళకి కావాల్సింది అడిగి తీస్తాను. వాళ్ళందరూ సుఖశాంతులతో సంతోషంగా ఉన్నారు, ఏ ఇబ్బందులు పడకుండా.
మొత్తానికి మీకు ఒక ఆలయం కట్టాలనే ఆశయం మాత్రం ఉంది.
ఆశయం ఉండాది, ఆలోచన ఉండాది, ఆ విధంగా నేను అనుకుంటున్నాను.
తప్ప
ఇంకంతా ఆ మహాతల్లి ఆ పాదాల శరణం.
సరే అమ్మా.
బాగా స్టడీగా కూర్చో.
అమ్మ నమస్కారం. మీ పేరమ్మా?
నమస్కారం. భగవతి.
మీరు అమ్మవారికి ఏమవుతారు?
అమ్మవారికి నేను భార్య అవుతాను.
భార్య అవుతారు. సరే అమ్మా, ఈ అమ్మవారు ఇట్లా వస్తూ ఉంటారు, అమ్మవారు పలుకుతూ ఉంటారు. ఆ పలికినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఏదైనా నిజంగా పలుకుతుంది అమ్మ. ఏది అనుకున్నా అనుకున్నట్టుగా అమ్మ కూడా కూర్చో ఉంటాను కాబట్టి అన్నీ నిజంగా పలికి వచ్చిన వాళ్ళకి అందరికీ మంచి జరిగి అందరూ వచ్చి పోతా వాళ్ళ మొక్కుబడులు వాళ్ళు తీర్చుకుంటా వెళ్తూ ఉంటారు వచ్చిన వాళ్ళు.
సాధారణంగా కొన్ని ఇంట్లలో ఉంటాం, ఇట్లా అమ్మవారు వస్తుందంటే బయట అంటుంటారు, వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉందంట, వాళ్ళ ఇంట్లో కొన్ని మనం వెళ్ళకూడదు, మనం వెళ్ళాలి అని ఎన్నో అంటే మాటలు కానీ చేష్టల విధంగా కానీ ఎన్నో మంది మనం మంచి చేస్తుంటే చెడుకు ఎంతోమంది ప్రయత్నాలు చేస్తారు. అట్లాంటి ప్రయత్నాలు మీరు ఏమన్నా ఎదుర్కోవడం జరిగిందా?
నమ్మనోళ్ళు ఉన్నారు స్వామి, నమ్మనోళ్ళు ఉన్నారు నాయన. నమ్మనోళ్ళు ఉన్నా కూడా నమ్మనోళ్ళే ఇక్కడికి వచ్చి నమ్మించుకొని పోయి ఉన్నారు. నమ్మనోళ్ళు ఇక్కడికి వచ్చి
ఆమె ఏముంది అంటే అనుకున్న వాళ్ళందరికీ ఆ అమ్మాయి తెలియపరుస్తా ఇప్పుడు మన అమ్మకాడకు పోతే మనకే తెలుస్తుంది అని చెప్పి అనేసి వచ్చిన వాళ్ళు చెప్పించుకున్న వాళ్ళందరూ కూడా చెంపలు వేసుకొని ఇక్కడ ఆడేసి అమ్మవారిని పిలిపించుకొని మాట్లాడేసి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఫస్ట్లో ఎవరూ నమ్మేవాళ్ళు కాదు, నమ్మకం అనేది లేదు. నాలో వస్తుంది కాదు, ఇది కరెక్ట్ కాదు అనుకునేవాళ్ళు.
అవునమ్మా.
వాళ్ళు వచ్చి వాళ్ళు అనుకొని వాళ్ళ అమ్మని పిలుచుకొని తెలియపరచుకొని వాళ్ళకి జరిగిన తర్వాత అందరూ నమ్మకం ఏర్పడి మేము అది ఇస్తాం ఇది ఇస్తామని వస్తానే ఉన్నారు.
నమ్మకం అనేది ఏర్పడింది.
ఏదనుకుంటే అది జరుగుతూనే ఉంది. ఆ తల్లి పాదాలు శరణం చేసుకొని నాగార్పమ్మ ఊరు గ్రామదేవతగా అందరికీ మంచి జరగాలని సంతోషంగా కోరుకుంటున్నాను.
అమ్మ, అమ్మవారికి అమ్మవారు వస్తుంటుంది భక్తుల మధ్యన. అమ్మవారు ఉన్నప్పుడు ఆమెకేం తెలియదు సాధారణంగా. మళ్ళీ అట్లాంటి భక్తులు అమ్మవారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రయత్నం మీరు ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు అమ్మవారి మీద ఉన్నప్పుడు?
అమ్మవారి మీద ఉన్నప్పుడు అంటే పూజకు వచ్చినప్పుడు వాళ్ళు కూర్చొని పెట్టేసి వాళ్ళకి కావాల్సిన పూజ పెట్టుకొని, అంటే టెంకాయ, కర్పూరము, పసుపు, కుంకుమ, కడ్డీలు, దీపారాధన నూనె, మూడు రకాల గాజులు.
అంటే ఎటువంటి పూజా సామాగ్రిలు అవసరం ఉంటాయి అమ్మవారికి? అన్నీ మీరే తెచ్చుకోమని చెప్తుంటారు?
వాళ్ళే తెచ్చుకోవాలి, పూజకు వచ్చే వాళ్ళే తెచ్చుకోవాలి. మూడు రకాల పండ్లు, పూలు
ముందే చెప్తారా?
మనం చెప్పకముందే వాళ్ళే తెచ్చుకుంటారు.
వాళ్ళే తెచ్చుకుంటారు. రెండు వందలు ఒక్క రూపాయి దక్షిణ అమ్మవారికి పెడతారు.
ఉండాలి, అవునులే. సో ఆ విధంగా అమ్మవారు
దక్షిణం పెట్టినా పెట్టకపోయినా వాళ్ళని సంతోషంగా చూసుకొని పోతారు.
అది
అవునులే.
వాళ్ళు
పెట్టినా
ఉన్న వాళ్ళు పెట్టగలుగుతారు, లేని వాళ్ళు పెట్టగలరు ఖచ్చితంగా
బలవంతంగా ఖచ్చితంగా అడిగేది ఏం లేదు.
ఖచ్చితంగా అయితే అడగము.
లేదు. అవును, కొంతమంది అమ్మవాళ్ళకి
పెట్టేవాళ్ళు పెడతారు,
సంతోషంగా
ఖచ్చితంగా టోకెన్లు అని ఉంటాయిలే.
పెట్టనోళ్ళు
ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవునమ్మా.
అని అనేసి అడగము.
వాళ్ళకి మంచి జరిగితే వాళ్ళే వచ్చి కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళ చేతిలో ఉన్నది పెట్టేసి పోతున్నారు.
మరి అమ్మవారు కొన్నిసార్లు వేరే ఊరికి కూడా వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడ పూజలు చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీరు కూడా వెళ్తారా, ఇంటికాడే ఉంటారా?
లేదండి, మేము మేము ఇంట్లోనే అమ్మవారి పూజలు చేసుకుంటా, అమ్మవారికి అన్ని నిత్యం పూజలు చేసుకుంటా ఇంటికాడే ఉండిపోతాను.
ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు మీరు? సో
అమ్మ వచ్చినప్పుడు నలుగురు వస్తారు, బయట
నా తోడుగా ఒక ముగ్గురు నలుగురు వస్తారు.
ఇప్పుడు కుటుంబ పరిస్థితి మీకు ఏ విధంగా ఉంది?
వెళ్ళిపోయినప్పుడు.
అమ్మవారు అట్లా వెళ్తూ ఉంటారు కదా, మరి ఏ విధంగా అనిపిస్తుంటుంది మీకు?
మాకేం మంచి, మాకు ఇంట్లో మనశ్శాంతిగానే ఉంటుంది.
వదిలేసి వెళ్ళిపోవడమే, అమ్మవారిని నమ్ముకొని.
అమ్మ వెళ్ళిపోవడమే. మాకు ఏ చెడు ఏ ఆలోచనలు పక్కన వాళ్ళు ఎట్ట అంటారు అట్ట అంటే మాకు ఏది ఉండదు. మా మా ఇంటి చుట్టూ అమ్మ ఉంటుంది ఎప్పుడు.
ఉంటుంది. అవును.
మాకు అదొక నమ్మకం. ఇంటి చుట్టూ మాకు పిల్లల కోసం కానీ మాకు ఏది, మాకు బాబు, పాప, బాబు.
పిల్లలు ఎంతమంది అమ్మా? పాప నీ పేరు?
లిఖిత.
ఇక ఏం చదువుతున్నావు?
Fourth class.
మరి డాడీ ఇట్లా అమ్మవారు చెప్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మన్ బాగుంది.
మరి మీ ఫ్రెండ్స్ అంటారా, మీ ఇంట్లో అమ్మవారు ఉంది మేము కూడా వస్తాము మంచిగా చూపించుకోవాలంటారా?
అడుగుతా.
చెప్పాలి. మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
మీరేం చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారో చెప్పండి.
మీ మీ ఫ్రెండ్స్కి మీరు ఏం చెప్తుంటారు? నీ పేరు చిన్న?
ఎంకి బానా.
ఇంకే పని. నువ్వే క్లాసు?
యూకేజీ.
యూకేజీ. ఇప్పుడు ఫస్ట్కి వెళ్తావా?
బాగా
సరే. మరి మీ నాన్న ఇట్లున్నారని మీ ఫ్రెండ్స్కి చెప్తుంటావా అమ్మవారు ఉందా? ఏం చెప్తావు?
చెప్తున్నా అమ్మవారిలో ఉంటుందని చెప్పు.
చెప్పు డాడీ అమ్మవారు
అమ్మవారు ఉందా? చూసినావా అమ్మవారు డాడీలో? ఏం చెప్పింది అమ్మవారు నీకు?
ఏ నువ్వు కూడా వేస్తావు కదా అది చెప్పు చెప్పు.
అమ్మవారు ఏం చెప్పింది నీకు? చదువుకున్న మంచిగా చదువుకుంటావని చెప్పిందా, ఫెయిల్ అవుతావని చెప్పిందా? ఏం చెప్పింది?
కొరకబాకి నోరు చూడు సార్ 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 చూడు.
బాగా సార్ సార్ చూసి మాట్లాడు.
నేను కూడా అమ్మవారు అప్పుడప్పుడు
మీ పేరు చిన్ని?
వెంకిదా వెంకి బాలాజీ.
నీ పేరు? వెంకి బాలాజా. నువ్వు ఫస్ట్ క్లాసా? మరి మీ డాడీ ఇట్లా ఉండి అవ్వతో మాట్లాడతాడని చెప్తారా మీ ఫ్రెండ్స్కి? ఏమని చెప్తారు? ఏమని చెప్తారు?
మా డాడీకి అమ్మవారు వస్తారు.
మా నాన్నకు అవ్వ అవ్వ వచ్చింది.
మా మా నాన్నకి అమ్మగారు వస్తున్నారు.
డాడీకి అమ్మవారు వస్తుంది.
మీ ఫ్రెండ్స్
బాగా చెప్పు.
అని మీ ఫ్రెండ్స్ వస్తారా?
వస్తామంటారా? ఇంటికి వస్
మా ఫ్రెండ్స్ని తీసుకొని వస్తాము.
వస్తామని చెప్తారా?
మా ఫ్రెండ్స్
వస్తా అంటారా మీ ఫ్రెండ్స్? మంచి జరుగుతుందా మీకు? పెద్దగా అయినాక ఏమవుతావా?
జాబ్.
జాబ్ చేస్తావా?
ఏం జాబ్ తెచ్చుకుంటావు
నువ్వు సాఫ్ట్వేర్ అవుతావా?
సాఫ్ట్వేర్ విద్య.
నువ్వేం తెచ్చుకుంటావు పెద్దగా అయినాక? ఏం జాబ్ తెచ్చుకుంటావు?
చెప్పు.
పోలీస్.
పోలీస్.
పోలీస్ అవుతావా? సరే, మళ్ళా కావాలంటే మంచిగా చదువుకోవాలి, అమ్మవారికి రోజు పూజ చేయాలి, చేస్తావా? సాఫ్ట్వేర్ కావాలంటే మాటలు కావు, పెద్ద చదువు చదువు చదువుతావా? మళ్ళీ అమ్మని కూడా ఇబ్బంది పెట్టొద్దా? అల్లరి చేస్తే అమ్మవారు వచ్చి కొట్టేస్తుంది అవ్వ వచ్చి.
చేస్తాను.
అల్లరి చేస్తావా, కొట్టించుకుంటావా, లేకుంటే మామూలుగా ఉండి చదువుకుంటావా?
రేపు పద్దలు పోయే పిల్లకాయని తీసుకుని వస్తా.
మామూలుగా ఉండి చదువుకుంటా.
దేనికే? సరే.
బాగా.